చూడండి మిత్రులారా, మనం వాటర్ హీట్ చేసినప్పుడు ఈ విధంగా లైట్ స్విచ్ ఆన్ చేయగానే ఎరుపు లైటు మరియు ఆకుపచ్చ లైటు రావడం జరిగింది. తర్వాత కాసేపు అయిన తర్వాత ఇది ఆటోమేటిక్గా ఆఫ్ అవుతుంది. మీరు ఈ వీడియోలో చూడండి, ఒకసారి చాలా జాగ్రత్తగా గమనించండి. చూడండి మిత్రులారా, ఇప్పుడు లైట్స్ అనేటివి వెలుగుతున్నాయి. చూడండి మిత్రులారా, మనం బ బటన్ వేయగానే ఎరుపు రంగు లైటు, ఆకుపచ్చ రంగు లైటు రావడం జరిగినది. ఇప్పుడు రెండు లైట్లు కూడా అవి పోయినవి. అంటే ఇక్కడ కరెంటు అనేది పోలేదు, కాకపోతే ఇక్కడ MCB ట్రిప్ అవుతుంది. మీరు ఈ వీడియోలో చూడండి చాలా జాగ్రత్తగా. దీనికి పరిష్కారమే ఈ వీడియోలో చూపెడుతున్నాను కాబట్టి మీరు ఈ వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చివరి వరకు చూడండి. ఈ విధంగా మనం బాక్స్ను ఓపెన్ చేసి ఇంటికి వచ్చే కరెంట్ సప్లై మొత్తాన్ని ఇక్కడ ఇన్సులేటర్ ఉంటుంది, దీన్ని మనం ఆఫ్ చేయాలి. ఎరుపు రంగుది ఆఫ్ చేసిన తర్వాతనే మిగతా వర్క్ అనేది చేసుకోవాలి మిత్రులారా. చూడండి మిత్రులారా, నాలుగు వైపున నాలుగు స్క్రూస్ ఉంటాయి. ఈ స్క్రూలను మనం ఫస్ట్ ఆ ఇన్సులేటర్ లేదా ఐసోలేటర్ను మనం ఆఫ్ చేసిన తర్వాత ఈ నాలుగు స్క్రూలను స్క్రూ డ్రైవర్ సాయంతో ముందుగా తీసివేయాలి మిత్రులారా. చూడండి మిత్రులారా, మీ ఇంట్లో గ్రీజర్ లేదా వాటర్ హీటర్ కనుక ఉంటే అది రెండు వేల వాట్లు లేదా వెయ్యి వాట్లు లేదా మూడు వేల వాట్లు లేదా ఐదు వేల వాట్లు ఇట్లా ఉన్నట్లయితే ఆటోమేటిక్గా మీరు ఆన్ చేసినప్పుడు ఈ విధంగా MCB కనుక ట్రిప్ అయితే దానికి సొల్యూషనే సొల్యూషనే ఈ వీడియో. కాబట్టి మీరు స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. ఎప్పుడైతే ఈ విధంగా MCB ట్రిప్ అవుతుందో మీరు ఇక్కడ చూడండి, ఆ MCB పైన ఏమి రాసి ఉన్నదని ముందుగా మీరు గమనించండి. ఇక్కడ ఈ MCB వచ్చేసి కేవలం సిక్స్ ఆంపియర్స్, ఆరు ఆంపియర్ల కరెంటు లేదా విద్యుత్తును మాత్రమే సప్లై చేసే శక్తి ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి గ్రీజర్ వచ్చేసి మూడు వేల వాట్లకు సంబంధించింది కాబట్టి ఇక్కడ ట్రిప్ అవ్వడం జరుగుతుంది. ఈ సిక్స్ సి ఎంసీబీని మనము తీసివేయాలి. దానికి మనం అధిక పవర్ను తట్టుకునే శక్తి ఉన్నటువంటి ట్వంటీ సి ఎంసీబీని మనం దాని ప్లేస్లో పెట్టుకోవాలి. లేదా మీకు ట్వంటీ సి దొరకనప్పుడు ట్వంటీ ఫైవ్ సి కూడా పెట్టుకోండి. ఇక్కడ నాకు ట్వంటీ సి అనేది అందుబాటులో లేదు కాబట్టి ట్వంటీ ఫైవ్ సిను తీసుకువచ్చాను. ఇక్కడ చూడండి మిత్రులారా, ఏదైతే ట్రిప్ అవుతుందో ఆ ఎంసీబీని మీరు గుర్తించి ఆ స్క్రూ డ్రైవర్ సాయంతో ఆ స్క్రూలను తీసివేసి పైన ఒక స్క్రూ కింద ఉన్న ఒక స్క్రూ తీసివేసి పైన ఫేజ్ వైర్ ఉంటుంది, ఆ ఫేజ్ వైర్ను అందులో నుంచి తీసేయాలి. కిందికి న్యూట్రల్ ఉంటుంది, దాన్ని తీసేయాలి. దాని స్థానంలో ఇక్కడ నేను తీసుకొచ్చిన సి ట్వంటీ ఫైవ్ ఎంసీబీను తీసుకువచ్చిన. ఇక్కడ పాతది వచ్చేసి సిక్స్ సి MCB ఉంది. ఆ సిక్స్ సి MCB అనేది మూడు వేల వాట్ల గ్రీజర్కు సరిపడే కరెంట్ను అందించలేకపోతుంది. కాబట్టి దాని స్థానంలో మనం ఇప్పుడు కొత్తగా తీసుకువచ్చినటువంటి సి ట్వంటీ ఫైవ్ ఎంసీబీను మనం రీప్లేస్మెంట్ చేయాలి మిత్రులారా. ఈ విధంగా పైన కింద స్క్రూలు తీసివేసి పైన ఫేజ్ ఉంటుంది, కింద న్యూట్రల్ బోర్డు ఉంటుంది. ఆ స్క్రూను లూజ్ చేసి తీసివేయాలి. తీసివేసి దాని స్థానంలో నేను నాకు అందుబాటులో ఉన్నటువంటి సి ట్వంటీ ఫైవ్ ఎంసీబీని ఫిట్ చేసినాను మిత్రులారా. తర్వాత ఇక్కడ చూడండి, సి ట్వంటీ ఫైవ్ పైకి ఉంటే ఆను, క్రిందికి వస్తే ఆఫ్. ఈ విధంగా మనం C twenty minimum C twenty పెట్టుకోండి, లేదంటే సి ట్వంటీ ఫైవ్ కూడా పెట్టుకోవచ్చు. సి ట్వంటీ అందుబాటులో లేనప్పుడు నేను ఇక్కడ సి ట్వంటీ ఫైవ్ తీసుకున్నాను మిత్రులారా. ఈ విధంగా ఇప్పుడు మనం ఏ విధంగానైతే ఈ స్క్రూలు తీసివేసినామో అన్ని స్క్రూలను అదే విధంగా నాలుగు మూలల నాలుగు స్క్రూలను పెట్టి ఫిట్ చేసి పవర్ ఆన్ చేసుకొని ఈ విధంగా యాస్టీస్ పెట్టేయడం జరుగుతుంది. తర్వాత మిత్రులారా, ఇప్పుడు నేను వాటర్ హీటర్ లేదా గ్రీజర్ను నేను ఆన్ చేసినాను. ఇప్పుడు ఎరుపు రంగు బల్బు, తర్వాత ఆకుపచ్చ రంగు బల్బు రెండు అనేటివి వెలగడం జరుగుతున్నది. ఇప్పుడు ఆకుపచ్చ రంగు బల్బు పోయింది, కేవలం ఎరుపు రంగు బల్బు మాత్రమే వెలుగుతుంది. అంటే దాని అర్థం వాటర్ హీట్ అయిపోయినాయి అని అర్థం. ఈ విధంగా please like, share and subscribe my YouTube channel.